Hi friends, లేజీగా ఎందుకు తయారవుతాం? అలా తయారు కాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే చూడండి, లేజీగా తయారు కావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకు దేనికి ఖచ్చితమైనటువంటి షెడ్యూల్ అనేది ఉండదు. స్నానం చేయము, అదేవిధంగా దేనికి ఫిక్స్డ్ టైం అనేది ఉండదు. చేయాల్సిన పనిని పోస్ట్ పోన్ చేయడం లేకపోతే నాన్చుతూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎందుకు ఇలా పనిని పోస్ట్ పోన్ చేస్తున్నారు లేదా నాన్చుతూ ఉంటారు? ఒక ప్లేస్లో మనం గంటల తరబడి కూర్చోవడం, అదేవిధంగా తొందరగా లేవకపోవడం, ఓకేనా, అన్క్లీనింగ్ ఎన్విరాన్మెంట్లో ఉండడం, ఇవన్నీ కూడా పని ఎప్పుడైతే మన మెడ మీదకి వస్తుందో, అంటే ఆ పని యొక్క డెడ్ లైన్ వచ్చేంత వరకు కూడా ఆ పనిని మనం స్టార్ట్ చేయకుండా అలానే పెడతాం. అంటే దాని యొక్క ఆ అవసరం మనకు రానంత వరకు కూడా ఆ పని అక్కడ పెడతాం. ఎప్పుడైతే దాని యొక్క అవసరం వస్తుందో అప్పుడు మాత్రమే ఆ పనిని చేయడం జరుగుతుంది. సో ఇలాంటి హ్యాబిట్స్ అన్నీ కూడా మనం కంటిన్యూస్ చేయడం వల్ల మనం ఎందుకు లేజీగా తయారు కాము? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గర్వాన్ని తగ్గించండి. సో ఎందుకంటే కలలు కనడం మనందరికీ తెలుసు, కానీ కలలు కనడం వల్ల మనం హ్యాపీగా ఉంటాం. ఆ కలలు ఏం కంటాం? నేను కోటీశ్వరుని కావాలి, పెద్ద పెద్ద షిప్స్ కొనాలి, లగ్జరీ కార్లో తిరగాలి, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఓకేనా? సో ఇవి ఉంటే మనకి ఇక జీవితంలో ఏమీ అవసరం లేదు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకొకటి ఏంటంటే పని చేయడానికి మనకి ఇష్టం ఉండదు. ఎప్పుడైనా పని చేస్తామో అప్పుడు మాత్రమే మనం ఫిట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి హ్యాబిట్స్ అన్నీ కూడా ఎలా అవాయిడ్ చేయాలో ఆలోచించండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం చిన్నప్పుడు ఉదయం మనకు లేవడం ఇష్టం ఉండదు, స్కూల్కి వెళ్ళరు, చదవము, హోంవర్క్ చేయము. కానీ ఇవన్నీ కూడా మన పేరెంట్స్ ఫోర్స్ తోటి మనకు బ్రెయిన్లోకి ఇన్సెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో టెక్నాలజీ కూడా మనను లేజినెస్గా తయారు చేస్తుంది. మనం హార్డ్ వర్క్ చేయకుండా ఈ టెక్నాలజీ మనను చూస్తుంది. అంటే ఈవెన్ మనం ఇంట్లో కూర్చొని కూడా ప్రతి ఒక్క వస్తువు కూడా మనం ఆన్లైన్లో బుక్ చేయడం వల్ల మనకు ఒక ప్లేస్ నుంచి అన్ని వస్తువులు పొందడం జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల మనకేమవుతుంది, మనం లేజీగా తయారుగా కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పటికి కూడా మనం ఏం చేస్తామంటే గేమ్స్ ఆడుతూ ఉంటాం, పబ్కి వెళ్తూ ఉంటాం, ఓకేనా? ఇవి అనేవి మనం లేజినెస్ పొందడానికి మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి మెథడ్స్ అన్నమాట, ఓకేనా? మనం ఇప్పటికి కూడా లేజినెస్ తోటి సఫర్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మనం లేజినెస్ని అవాయిడ్ చేస్తలేం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా చూడండి, మనం ఎందుకు లేజినెస్ సెలెక్టివ్గా తీసుకుంటున్నాం అంటే ఇప్పుడు మీరు ఒక పార్కులో నడుచుకుంటూ వెళ్తున్నారు. అందులో అయితే ఇక్కడ ఏమవుతుంది, నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సడన్లీ మీకు ఒక డాగ్ అనేది మిమ్మల్ని తరుముతూ వస్తుంది. అయితే మరి డాగ్కు తెలీదు మీరు లేజీ బాయా వితౌట్ లేజీ బాయ్ అని మీకు తెలియదు. కానీ ఆ సమయంలో మీరు చేయాల్సిన పని ఏంటి? పరిగెత్తి దాని నుండి కాపాడుకోవాలి. అంటే అక్కడ నేను లేజీ బాయ్ని కాబట్టి పరిగెత్తడం నా వల్ల కాదు, నేను నడుచుకుంటూ పోతా అంటే కుదురుతుందా? కాదు. అక్కడ మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలి? పరిగెత్తడం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే లేజినెస్ను వదిలేయాలి అక్కడ. అలా అయితేనే మనం కాపాడుకోగలుగుతాం. సో ఇక్కడ కూడా మనం ఏమవుతుందంటే లేజినెస్ అనేది మనం సెలెక్టివ్గా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయలేకపోతున్నాం. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక 3 ట్రిప్స్ చెప్తాను. ఆ 3 ట్రిప్స్ మీరు ఫాలో అయినట్లయితే లేజినెస్ను ఈజీగా మీరు అవాయిడ్ చేయడం జరుగుతుంది. Tip number 1, control your life. మీ లైఫ్ని మీరే కంట్రోల్ చేసుకోవాలి. లేజీగా తయారు కాకూడదు. ఒకవేళ మనం లేజీగా తయారయ్యామనుకోండి, మన వెల్ విషర్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, మన పేరెంట్స్ కానీ మన విజయానికి భాగస్తులు కారు, వదిలేస్తారు. సో నీ లైఫ్ నీ చేతిలో ఉంటుంది కాబట్టి నీ లైఫ్ నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. నేను ఇది చేయకూడదు, ఇది నేను చేయాలి, సో నా ఫ్రెండ్స్ నాతో సరిగా ఉండాలి, అంటే నేను వాళ్ళతో సరిగా ఉండాలి, నేను ఈ వర్క్ చేయాలి, వాళ్ళు నన్ను రీచ్ చేయాలి అనేది మనం మన లైఫ్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. రెండోది ఒకటి ఏంటంటే గుర్తుంచుకోండి, మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నారో అలా ఉండండి. అంటే మన పేరెంట్స్ ఉన్నప్పుడు మనం చదవము, తొందరగా లేవము, ఏ పని కూడా చేయము. కానీ వారు లేనప్పుడు మీరంతటా మీరే లేచి ప్లాన్ వేసుకుంటారు. ఈ టైంలో ఈ పని కావాలి, ఈ టైంలో చదువుకోవాలి, ఈ టైంలో స్కూల్కి వెళ్ళాలి అని మీరు ప్రిపేర్ కావడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ అర్థం చేసుకోండి, మనం ఎందుకు పనులను పోస్ట్ పోన్ చేస్తున్నాం లేదా నాంచుతున్నాం. లేజినెస్ అనేది మనకు ఒక చాయిస్. ఈ ఫేజ్లో మనం అడిక్ట్ అయిపోయినాం అనుకోండి, మనం లేజీగా తయారు కావడం జరుగుతుంది. మీరు అనుకోండి, నేను దీనికి బానిసను కాను అనుకోండి, అలానే ఉండండి. ఓకేనా? ఏదన్నా ఒక పని నేను 10 నుండి 12 గంటల లోపు చేయగలను అన్నప్పుడు అలానే చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలామంది స్టూడెంట్స్ ఫస్ట్ నుంచి చదవరు, ఎగ్జామ్స్ ఇంకొక 2 నెలలు ఉండగానే కూర్చొని చదివి పాస్ కావాలనుకుంటారు. కానీ అది జరగని పని. ఆ వర్క్ అనేది మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ నుంచి పోస్ట్ పోన్ చేస్తున్నాం. ఆ వర్క్ని మీరు ఇప్పుడే స్టార్ట్ చేయండి, కంటిన్యూగా చదవండి, లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో మంచి రిజల్ట్ పొందండి.
ఓకేనా ఫ్రెండ్స్? మీరు ముఖ్యంగా ఈ థర్డ్ ట్రిక్లో మీరు టైం విలువను తెలుసుకోండి. తెలుసుకొని మీరు చేసినట్లయితే లేజినెస్ని ఈజీగా మీరు అవాయిడ్ చేయడం జరుగుతూ ఉంటుంది.